హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి వీడియో అండి, మేము సంవత్సరం కోసము కర్రలు అయితే కుండి మీద పెట్టుకుంటాము. ఒక నెల రోజులు అలా సీరేసి కుండి మీద పెట్టుకుని సంవత్సరం వల్ల ఆ కర్రలు అయితే కాలుస్తాము. అవి ఎలాగున్నవి ఏంటో రండి చూసిద్దామా. ఇప్పుడైతే ఆవు కోసం కుర్త అయితే వేడి చేశాను. నిన్న మొన్న వర్షం పడ్డది చాలా ఎక్కువ. చూడండి భూమి అయితే ఎలా కనిపిస్తుంది. కుర్తు వేడి చేస్తాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి సాల్లోనికి వచ్చేసేయండి. నేను కొత్తగా మా పేయ కోసము గెస్ట్ హౌస్ కట్టామన్నమాట. సర్ప్రైజ్ సర్ప్రైజ్గా ఉండడానికి అనమాట. వేరే తోటలు కట్టేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు కొంచెం పెద్దదైపోయింది కదా, చాలా టెంపర్ అయిపోయింది దొంగ మొండ. ఇప్పుడు మా సాల్లోనే కట్టుకున్నాము. అక్కడ వేరే వాళ్ళ ఆవు ఉంది, మా చిన్నత్తమ్మ ఆవు ఉంది అక్కడ చూడండి. వర్షం బాగా పడ్డది రెండు రోజులు, దానివల్ల అయితే బయట ఉండిపోవడం వల్ల ఇవి బాగా నానిపోయాయి కర్రలు. ఇవి ఒకటి కుండి చూడండి, అలాగైతే సంవత్సరం కోసము ఆ కుండి అలా ఉంటుందంట. ఇవి బయట ఎండేసేసి లోన మళ్ళీ పెట్టేద్దాము. తోట నీట్గా కనిపిస్తుంది. వర్షం పడ్డది కదా, అందుకోసం నీట్గా అయితే కనిపిస్తుంది. నేను తోటకు వచ్చినంత మళ్ళీ ఇంటికి వెళ్ళాలనిపించదు, తోటలోనే ఉంటాను. మళ్ళీ ఏడు ఆరు గంటలు ఆరున్నర వరకు అయితే తోటలో ఉంటాను. మూడు గంటలకు వచ్చి ఎప్పుడు పే కోసం అయితే మన సాల్లోనే కట్టుకున్నాము, వేరే వాళ్ళ సార్లు పెట్టేవాళ్ళము. ఇప్పుడు కొంచెం పెద్దదైపోయింది కదా, అందుకోసమని సాల్లోన కొంచెం సపరేట్గా ఒక రూమ్ లాగా తయారు చేసుకొని పెట్టుకున్నామంట. అలాగా కట్టకపోతే తడకలు పెట్టేసి ఇది ఉండదు, కొంచెం పెద్దదైంది కదా, ఆ తడక తోసేసి వచ్చేస్తుంది. ఆ తలుపు తలుపు ఉంది, తలుపుకి మళ్ళీ తడక పెట్టేసి గట్టి కడతాము, అప్పుడు ఉంటుంది లోన్. లేకపోతే అది ఇది తోసేసి బయటకు వచ్చేసి పాలు తాగేస్తుంది. చూడండి ఎలా చూస్తుంది, ఎప్పుడు తీస్తానా బయటికి వెళ్ళిపోతానా అని చూస్తుంది. అసలు పట్టుకోలేకపోతున్నాను, చాలా పెద్దదైపోయింది, చాలా టెంపర్ అయిపోయింది మా అమ్మాయి. ఓకే ఫ్రెండ్స్, నాకు తోటకెళ్ళిన తర్వాత ఆవుతోని పెయ్యతోని కొంచెము అలాగ అలా టైంపాస్ అయిపోతుంది. చూసావా ఎంత నిగిన రాదు, నాకు నిగుడికి వెళ్ళిపోతుంది. ఎంత బలం వస్తుంది, పాలు బాగా తాగుతుంది. నేను పేయితోని ఆవుతోని కొంచెం అయితే టైంపాస్ అయిపోద్ది రెండు మూడు గంటలు నాకు. వాళ్ళకి పాలు తీసుకొని కుర్తలు పెట్టుకొని గడ్డేసుకొని కట్టుకొని వస్తానికి నాకు టైంపాస్ అయితే సరిపోతుంది. నా టైమింగ్ వా ఆవు పేయితోనే ఎక్కువ. కొంచెం ఎంత మనసులో బాధ ఉన్నా, మైండ్ ఎక్కడెక్కడ ఉన్నా కూడా నేను ఈ తోటకి వెళ్ళిన తర్వాత ఈ రెండింటితోని మాట్లాడుకొని, మనం ఇటు పిలిస్తే ఇటు వస్తా, అటు పిలిస్తే అటు వెళ్తా, చిన్నపిల్లలాగంట నాకు టైంపాస్ అయితే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాగని మీరు కూడా చేస్తున్నారా అయితే కామెంట్ పెట్టండి, మీకు ఎలా అనిపిస్తుంది. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే ఇంటికాడ ఉండేటప్పుడు తలలోకి ఎన్నో ఆలోచనలు వస్తాయి, కానీ నేను తోటకి వెళ్ళిన తర్వాత ఈ రెండింటితోనైతే నాకు కొంచెము ఆ ఆలోచనలు పక్కన పెట్టేసి ఈ రెండింటితో కొంచెం ఆ ఒక్క గంట గంటన్నర కొంచెం ఎంజాయ్ చేస్తాను అనమాట. తోటలోన అలాగ ఆ చల్ల గాలి, ఆ వాతావరణము, ఆవు పేయితోని హ్యాపీగా ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మరొక వీడియోలోనే మళ్ళీ కలుస్తాను.